Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం VRO are JPO ఉద్యోగాలకు సంబంధించి ప్రీవియస్ పేపర్ అనాలసిస్ అనేది చూద్దాం. అంటే మనకు ప్రీవియస్ పేపర్లో జనరల్ స్టడీస్ విభాగం నుంచి వెయిటేజ్ మార్క్స్ ఎలా ఉన్నాయి, ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది ఈ వీడియోలో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలామంది అభ్యర్థులు దీనికి సంబంధించి వీడియో చేయమని చెప్పేసి అయితే కామెంట్ చేశారు, అందుకే ఈ వీడియో మీకు అందించడం జరుగుతుంది. సో VRO ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఇంకా దాంతోపాటు మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కాండి. నేను ఇన్స్టా పేజ్లో జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి సమాచారం ప్రతిరోజు షేర్ చేస్తున్నాను. మీరు చాలా తక్కువ టైంలోనే ఆ ఇన్ఫర్మేషన్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరు ఈ ఇన్స్టా పేజ్ని ఫాలో కాండి. వీటి యొక్క లింక్స్ అనేవి కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. ప్రతి ఒక్కరు ఒకసారి డిస్క్రిప్షన్కి వెళ్ళి వీటిని ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో దీనిలో మనం గతంలో కండక్ట్ చేసినటువంటి VRO ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏదైతే ప్రీవియస్ పేపర్ ఉంది కదా, ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది చూద్దాం. సో దీనికి సంబంధించి చాలామంది వీడియో చేయమని చెప్పేసి అడిగారు, అందుకే ఈ వీడియో అందిస్తున్నాను. అయితే మనకు గతంలో 2018లో ఈ VROకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. అప్పుడు మనకు ఒకటే పేపర్ అయితే కండక్ట్ చేశారు, 150 మార్క్స్లకి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. సో దానిలో మనకు 75 మార్క్స్ వచ్చేసి జనరల్ స్టడీస్, GKR జనరల్ స్టడీస్ సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ మిగతా 75 మార్క్స్ అనేటువంటి మనకు అర్థమెటిక్ రీజనింగ్, అదేవిధంగా ఈ ఇంగ్లీష్కి సంబంధించి అయితే ఉంది. ఒకసారి మీకు అది ఆ సిలబస్ కూడా ఇక్కడ చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది గతంలో మనకు ఇచ్చినటువంటి syllabus pattern. So exam pattern ఇక్కడ మనం చూసినట్లయితే టోటల్గా ఈ general knowledge and secretariat abilities అని చెప్పేసి ఇక్కడ మీరు చూడవచ్చు. 150 క్వశ్చన్స్కి 150 మార్క్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. దీనిలో మనకు ఈ 75 వచ్చేసి ఈ general knowledge, so general knowledge plus secretariat abilities అని చెప్పేసి 75 ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఈ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి మనం సిలబస్ చూసినట్లయితే ఇక్కడ సిలబస్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ టోటల్గా 9 టాపిక్స్ అనేటువంటిది అప్పుడు ఇవ్వడం జరిగింది. 9 టాపిక్స్లకి వెళ్ళి మనకు ఏ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయని చూద్దాం. సో దీనివల్ల మీకు ఏం యూజ్ ఉంటుందంటే ఏ టాపిక్ను మనం ఎక్కువ చదవాలి, ఈ ముఖ్యంగా VRO ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మొదటగా మనం ఏ సబ్జెక్ట్ను కంప్లీట్ చేయాలనేది మీకు క్లియర్గా అర్థమయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ సెక్రటేరియట్ ఎబిలిటీస్ అని చెప్పేసి ఉంది, ఇది కూడా 75 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొదటగా నేను వీటి యొక్క వెయిటేజ్ చెప్తాను, తర్వాత వీటిని కూడా మీరు ఎట్లా చదవాలనేది మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ మనకి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ VRO దీన్నే మనకు JPO convert చేశారు పోస్ట్ నేమ్ను. అయితే వీటికి సంబంధించి ఒక దాదాపు ఒక 3,000 to 4,000 అంటే సారీ 3,000 to 4,000 vacancies తోటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వబోతున్నట్లయితే రీసెంట్గా మనకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో వాళ్ళైతే ఒక పోస్ట్ అయితే పెట్టారు. దానిలో 6,000 ఉద్యోగాలు అనేటువంటి మనం గతంలో పనిచేసినటువంటి VRA కావచ్చు, VRO తోటి ఫిల్ చేస్తున్నాం. అండ్ రిమైనింగ్ పోస్టులు అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయబోతున్నట్లు వాళ్ళు ప్రకటించారు కనుక సో కంపల్సరీ మనకు నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. సో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుదాం అనుకున్న అభ్యర్థులు మీ ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చినాక స్టార్ట్ చేద్దాం అట్లా అనుకోకండి. సో అప్పుడు మీరు వెనుకబడేటువంటి ఛాన్స్ ఉంటుంది. మీరు నోటిఫికేషన్ వచ్చే వరకే గతంలో ఉన్నటువంటి సిలబస్లో ముఖ్యంగా జనరల్ స్టడీస్కి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి సిలబస్ ఏం చేంజ్ కాదు. మేబీ కొత్త ఇట్లా యాడ్ చేయవచ్చు, కానీ ఉన్న సిలబస్లో పెద్దగా చేంజెస్ అయినా ఉండకపోవచ్చు. అయితే పేపర్ 1, పేపర్ 2 కూడా తీసుకురావాలి. ఇప్పుడు ఆర్ఓఆర్ యాక్ట్ వచ్చింది కదా, ఈ ఆర్ఓఆర్ యాక్ట్ కూడా ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. సో దీనిపైన కూడా మీ అభిప్రాయాన్ని కింద తెలియజేయండి, ఉండాలా వద్దా అనేటువంటిది. ఈ ఆర్ఓఆర్ యాక్ట్ను పేపర్ 2 కింద తీసుకురావాలి, దీనిలో ఈ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ సంబంధించి వెయిటేజ్ తగ్గించాలి, ఇట్లా రకరకాల వాదనలు వినబడుతున్నాయి. సో బట్ ఏదేమైనప్పటికీ జనరల్ స్టడీస్ మాత్రం ఇదే రకంగా ఉంటుందండి. జనరల్ స్టడీస్లో పెద్దగా మీకు చేంజెస్ రావు కనుక మీరు ఫస్ట్ ఈ పార్ట్ను కంప్లీట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చే వరకు ఈ పార్ట్ను కంప్లీట్ చేయండి. మరి దీనిలో ఏవి మనం చదవాలి అనేది నేను చెప్తాను. ఒకవేళ మీకు ఇది చదివితే వేరే టీజీపీఎస్సీ ఎగ్జామ్స్ కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. జనరల్గా జనరల్ స్టడీస్ విభాగం అనేటువంటిది మనకు టీజీపీఎస్సీ కండక్ట్ చేసేటువంటి ఏ ఎగ్జామ్కైనా కూడా ఇదే రకంగా ఉంటుంది కనుక సో మనం చూద్దాం 2018లో మరి జనరల్ స్టడీస్కి సంబంధించి క్వశ్చన్స్ ఎట్లా అడిగారు, ఏ టాపిక్స్ని మనం మొదటగా పిక్ చేసుకుని చదవాలని చూద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఈ ఉగాది సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన. ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3 లాంగ్ టర్మ్ బ్యాచ్ course అనేది 199 రూపీస్కి అందిస్తున్నాం. ఇది యాక్చువల్గా 399 ఉండేటువంటి కోర్స్ని ఇప్పుడు 199కి అందిస్తున్నాం. దీనిలో మీకు గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియో కోర్స్, అంటే ఇక్కడ 3లో 3 పేపర్స్ కావచ్చు, 4లో గ్రూప్ 2లో 4 పేపర్స్ సంబంధించినటువంటి వీడియో కోర్స్ ఉంటుంది. అండ్ గతంలో కండక్ట్ చేసినటువంటి గ్రూప్ 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఈ ఆఫర్ ఈ రోజు అండ్ రేపు మాత్రమే ఉంటుంది, కావాల్సిన వారు తీసుకోండి. ఇంకా హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి టాప్ 50 టాపిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. చాలా యూజ్ ఉంటుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ శాంపిల్ టెస్టులు పీడిఎఫ్స్ ఉంటాయి, నచ్చితే తీసుకోండి. ఇంకా కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఎస్ఐ, అదేవిధంగా ఈ ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించిన కోర్సెస్ కూడా 149కి అందిస్తున్నాం. సో కావాల్సిన వారు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, వాటిని చూసిన తర్వాత మీరు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అండ్ VRO ఉద్యోగాలకు సంబంధించిన కోర్సు కూడా లాంచ్ చేయమని చెప్పేసి అడుగుతున్నారు. సో నేను నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ సిలబస్ అనుగుణంగా మీకు అప్డేటెడ్ క్లాస్ అయితే అందించడం జరుగుతుంది. సో కొంచెం వెయిట్ చేయండి, ఆ టైం వరకు మీరు ఈ జనరల్ స్టడీస్ విభాగాన్ని కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో 2018 VRO నోటిఫికేషన్లో మనం జనరల్ స్టడీస్కి సంబంధించి దీన్ని అక్కడ జీకే అని చెప్పేసి జనరల్ నాలెడ్జ్ అని చెప్పేసి ఇచ్చారు. సో వీటి యొక్క మార్క్స్ 75 Mark's weightage ఎలా ఉందన్నది ఇక్కడ చూద్దాం. సో దీనిలో మనకు పాలిటీ నుంచి 12 క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. అంటే 12 to 30 questions, ఒక్క క్వశ్చన్ అటు ఇటు కావచ్చు, ఎందుకంటే దీనిలో కరెంట్ పాలిటిక్స్ సంబంధించిన క్వశ్చన్స్ కావచ్చు, కొన్ని పాలిటీ ఎకానమీ మిక్స్డ్ కూడా ఉంటాయి అన్నమాట. సో అవి ఏంటనే మీకు ఇక్కడ చూస్తాను. అంటే ఇక్కడ మనకు సబ్జెక్ట్ పరంగా చూసినప్పుడు ఇక్కడ హైయెస్ట్ వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే పాలిటీ అన్నమాట. మీకు గతంలో కూడా చెప్పాను, VROకి సంబంధించి మనకు నోటిఫికేషన్లో ఎక్కువగా పాలిటీకి సంబంధించిన వెయిటేజ్ ఉంటుందని చెప్పేసి నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను నోటిఫికేషన్ పైన. సో అంటే నోటిఫికేషన్ వస్తే ఎట్లా ఉంటుందని దానిపైన. సో దాంట్లో మనకు ఇక్కడ క్వశ్చన్ పేపర్ కనుక అబ్జర్వ్ చేస్తే ఈ పాలిటీకి సంబంధించి 12 to 13 questions దాకా రావడం జరిగింది. 1-2 క్వశ్చన్స్ అటు ఇటు కావచ్చు, నేను జనరల్గా రఫ్గా అయితే లెక్క పెట్టడం జరిగింది. అంటే 1-2 తేడా ఉంటాయి, మాక్సిమం వెయిటేజ్ మాత్రం ఇట్లే ఉంటుంది. ఇక్కడ మీరు ఆ క్వశ్చన్స్ కూడా చూడవచ్చు. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 18th question కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు 14వ అండ్ 13వ ఈ ఫైనాన్స్ కమిషన్కి సంబంధించి కొత్తగా చేర్చినటువంటి వాటిలో ఏది డిఫరెన్స్ ఉందని చెప్పేసి అడిగారు. ఇది మనకి ఎకానమీలో చదువుతాం అండ్ పాలిటీలో కూడా చదువుతాం అన్నమాట. సో ఇటువంటి క్వశ్చన్స్ని కొన్ని నేను ఎకానమీ కింద కన్వర్ట్ చేశాను, కొన్ని పాలిటీ కింద కన్వర్ట్ చేశాను. ఓవరాల్గా అయితే పాలిటీకి సంబంధించినటువంటి వెయిటేజ్ అనేది ఎక్కువ ఉంది. ఇక ఇక్కడ ఇది ఒక క్వశ్చన్. ఇట్లా మనం క్వశ్చన్స్ ఒకసారి ఇక్కడ మనం అబ్జర్వ్ చేద్దాం, ఎటువంటి క్వశ్చన్స్ అడిగారు పాలిటీలో. దీన్ని బట్టి మీకు ఏది చదవాలనేది ఒక క్లారిటీ వస్తుంది పాలిటీలో కూడా. మీరు ఈ VRO ఉద్యోగాలకు సంబంధించి ఈ టాపిక్స్ పైన కూడా ఫ్రీగా మీకు యూట్యూబ్లో వీడియోస్ కావాలి అనుకుంటే, ఇంపార్టెంట్ టాపిక్స్ కనుక కావాలనుకుంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. మీరు ఎక్కువ మంది వీడియోని సపోర్ట్ చేసినట్లయితే నేను నెక్స్ట్ ఒక 4-5 డేస్లోనే ఈ వెయిటేజ్ ఆధారంగా నేను మీకు ఇంపార్టెంట్ క్లాసెస్ అందిస్తాను. మీరు ఆ క్లాసెస్ కనుక విన్నట్లయితే మీకు 100% మంచి స్కోర్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు కావాలనుకుంటే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొక క్వశ్చన్ కనుక చూసినట్లయితే ఇక్కడ లిస్ట్ 1 ఇచ్చేసి ఇక్కడ మనకు కేసెస్ ఇచ్చాడు. ఆ కేసెస్కి సంబంధించిన నేమ్స్ ఇచ్చాడు అనమాట. అంటే ఇక్కడ అదేంటిది, సమానత్వపు హక్కు కోసం ఏ కేసు ఉంది, రిజర్వేషన్లకు సంబంధించి, ప్రైవసీ హక్కు అని చెప్పేసి. సో ఇట్లా మనకు వీటికి సంబంధించినటువంటి కేసెస్ నేమ్స్ అవి. ఇప్పుడు పుట్టస్వామి ఉంది, ఇది ప్రైవసీకి సంబంధించినటువంటి కేసు, ఓకేనా. సమానత్వ హక్కుకు సంబంధించినటువంటి కేసు, రిజర్వేషన్లకు సంబంధించి మనం ఏమంటాం జనరల్గా ఇందిరా సహాని కేసు. ఇట్లా మనకు సేమ్ ఇప్పుడున్నటువంటి ప్యాటర్న్లోనే ఈ జతపరచుడు కావచ్చు, కొంచెం క్వశ్చన్స్ అన్ని స్టేట్మెంట్ బేస్లోనే అడిగినట్టు కనబడుతుంది అప్పుడు కూడా. సో ఇది ఇంకా నెక్స్ట్ మరికొన్ని క్వశ్చన్స్ ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పార్లమెంట్కి సంబంధించిన దానిపైన ఒక క్వశ్చన్ అడిగాడు. ఇది కూడా చూడండి, మనకు మొత్తం కంప్లీట్గా స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ అడగడం జరిగింది అప్పుడు. ఇక నెక్స్ట్ ఇక్కడ కూడా మనకు జనరల్గా పార్లమెంట్కి సంబంధించినటువంటి ఇక్కడ ఒక రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఎంపిక చేయబడిన వ్యక్తి శాసనసభ సభ్యుడిగా ఉండవలసిన అవసరం లేదు అంటే ఇక్కడ స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ అడిగారు. మీరు క్వశ్చన్ పేపర్ కూడా నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. అంటే ఇక్కడ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయని మీకు చెప్తున్నాను, ప్రతిదీ స్టేట్మెంట్ బేస్లోనే అడిగారు. ఇప్పుడు కూడా మనకు టీజీపీఎస్సీ అట్లనే అడుగుతుంది. ఇక్కడ విషయం అయితే రాజ్యాంగ సవరణలో వాటి యొక్క ఇయర్స్ అనేది. సో ఇట్లా మీరు పాలిటిక్స్ సంబంధించిన క్వశ్చన్స్ చూడవచ్చు. ఇటు వచ్చేసి ఒకవైపు కమిటీలు, ఒకవైపు వాటికి సంబంధించినటువంటి దేనిపైన వేశారు అనేటువంటి ఒక క్వశ్చన్ అడిగారు. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఇది మనకు మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్స్. దాంతోపాటు ఇక్కడ గ్రామ స్వరాజ్ అభియాన్ కార్యక్రమంకి సంబంధించి స్కీమ్స్ పైన ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. అండ్ భారత రాజ్యాంగం యొక్క 11వ షెడ్యూల్కి సంబంధించిన దానిపైన ఒక క్వశ్చన్ అడిగారు. అండ్ రాజ్యాంగంలో అధికరణ 280కి సంబంధించిన దానిపైన కూడా ప్రతిదీ డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయండి. ఇప్పుడు కూడా మనకు జనరల్గా రాబోయేటువంటి ఎగ్జామ్లో టీజీపీఎస్సీ కండక్ట్ చేసే ఎగ్జామ్లో కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి చాలా రేర్గా కనబడుతున్నాయి. సో ఎక్కువగా మీకు ఇటువంటి స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్సే ఉంటాయి. సో ఇట్లా మనకు పాలిటీ నుంచి 12 క్వశ్చన్స్ అడిగారు. 12 to 30 questions ఉండవచ్చు రఫ్గా చూసినట్లయితే. అంటే హైయెస్ట్ వెయిటేజ్ ఉన్నటువంటి సబ్జెక్ట్ పాలిటీ అని చెప్పేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు, ఓకేనా. మీరు పాలిటిక్స్ సంబంధించి ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేయండి. మొదటగా పాలిటీని ఎంచుకోండి. అంటే రోజు మీరు చదువుతున్నటువంటి ఏదైతే ఆ టైం ఉంటుందో దానిలో ఒక 50% లేదంటే ఒక 25% టైంను పాలిటీకి కేటాయించండి. మీరు పాలిటీ సబ్జెక్ట్ వైజ్గా ప్రాక్టీస్ చేసి అంటే చదివి మీరు మన ప్లేలిస్ట్కి వచ్చినట్లయితే నేను పాలిటీకి సంబంధించి 27 వీడియోస్ చేస్తాను. దానిలో మనకు లేటెస్ట్ పాలిటీతో కలుపుకుంటే 30 to 31 videos ఉంటాయి. ఇక్కడ మీరు చూడవచ్చు ప్లేలిస్ట్కి వచ్చినట్లయితే. సో ఇప్పుడు రీసెంట్గా గ్రూప్ 2 గ్రూప్ 3లో కూడా మీరు క్వశ్చన్ పేపర్ చూడండి. అవుట్ ఆఫ్ 50 క్వశ్చన్స్ నేను చేసినటువంటి ఈ క్వశ్చన్స్లోకి వెళ్ళి మినిమం 40+ క్వశ్చన్స్ ఉన్నాయండి.
కావాలంటే మీరు చెక్ చేసుకోండి. సో అంత ఎక్సలెంట్ క్వశ్చన్స్ తోటి మీకు ఈ క్వశ్చన్స్, ఈ వీడియోస్ అనేది ఫ్రీగా నేను యూట్యూబ్లో పెట్టడం జరిగింది. వీటికి చూడండి మినిమం 1 lakh views ఉంటాయి ప్రతి వీడియోకు. కింద కామెంట్స్ కూడా చూడండి ఎంత వరకు మనం క్వశ్చన్స్ కవర్ చేసామని మీకు అర్థమవుతుంది. మీరు పాలిటీ చదువుతూ టాపిక్ వైజ్ నేను ప్రతి టాపిక్ వైజ్గా ఇక్కడ మీకు క్వశ్చన్స్ ఇచ్చాను, 20 to 25 questions ఇచ్చాను. వీటిని ప్రాక్టీస్ చేసి మీరు టాపిక్ చదివినట్లయితే పాలిటీ నుంచి సింగిల్ క్వశ్చన్ కూడా మీకు మిక్స్ కాకుండా ఉంటుందన్నమాట. ఇది మొత్తం ఫ్రీగానే ఉంది యూట్యూబ్లో, దీన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? మీరు ప్లేలిస్ట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ ఇండియన్ పాలిటీ క్లాస్ అని చెప్పేసి కనబడుతుంది, దీన్ని మీరు ఫాలో కండి మీరు పాలిటీ చదువుదాం అనుకున్న అభ్యర్థులు. ఇంకా నెక్స్ట్ ఇది దీనికి సంబంధించిన వెయిటేజ్. ఇంకా నెక్స్ట్ ఇక్కడ తెలంగాణ హిస్టరీ అండ్ కల్చర్ 11 క్వశ్చన్స్ వచ్చాయి. తెలంగాణ ఉద్యమం వచ్చేసి 5 క్వశ్చన్స్ వచ్చాయి. తెలంగాణ ప్రభుత్వ పథకాలు 8 క్వశ్చన్స్ రావడం జరిగింది. తెలంగాణ సోషియో ఎకానమీ సర్వే 5 క్వశ్చన్స్ వచ్చాయి. అండ్ తెలంగాణ జాగ్రఫీ నుంచి 2 క్వశ్చన్స్ రావడం జరిగింది. సో ఇక్కడ మీరు ఇక్కడ 11 5 8 5 2 చూస్తే టోటల్గా ఇక్కడ వీటికి సంబంధించి చూస్తే 31 క్వశ్చన్స్ ఫ్రమ్ తెలంగాణ అంశాల నుంచి వచ్చాయి. తెలంగాణ అంశాలు అంటే తెలంగాణ రిలేటెడ్ వాటి మీదకి వెళ్ళి నేను ఆల్రెడీ మీకు గతంలో కూడా చెప్పాను, తెలంగాణ అంశాలు అనేది టీజీపీఎస్సికి సంబంధించిన ఎగ్జామ్లో ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. తెలంగాణ అంశాలు అంటే మనకు హిస్టరీ వస్తుంది, కల్చర్ వస్తుంది, తెలంగాణ ఉద్యమం వస్తుంది, తెలంగాణ ప్రభుత్వ పథకాలు, socio economy and Telangana geography. ఇవన్నీ తెలంగాణకు సంబంధించి చదవడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి అండ్ ఎక్కువ గుర్తుంటాయండి. చూడండి 31 + 12 ఇక్కడనే దగ్గర దగ్గర మనకు 43 క్వశ్చన్స్ అనేవి కవర్ అయినాయి. మనకు ఒకటి రెండు క్వశ్చన్స్ అటు ఇటు వేసుకుంటే అప్ టు 45 క్వశ్చన్స్ అంటే దాదాపుగా మీకు 60 to 70% syllabus అనేది రెండు టాపిక్స్లకి వెళ్ళి కంప్లీట్ అయింది. తెలంగాణ అంశాలు పాలిటీ చదువుకుంటే మీకు గతంలో లాగానే ఇప్పుడు మనకు పేపర్ ఇస్తే, ఒకవేళ అట్లే ఇవ్వాలని ఏం రూల్ లేదు, ఒకవేళ ఇస్తే ఇక్కడ మనకు 45 క్వశ్చన్స్ అనేటువంటి ఇక్కడ నుంచి కవర్ అయ్యాయి. అంటే అవుట్ ఆఫ్ 75లో 45 ఇక్కడనే మనకు కంప్లీట్ అయిపోతున్నాయి అంట. మిగతా సబ్జెక్టులు మనం ముట్టుకోవాల్సిన అవసరం లేదు. అండ్ కరెంట్ అఫైర్స్ ఎట్లయినా చూసుకుంటాం కనుక కరెంట్ అఫైర్స్తో కలుపుకుంటే 55 క్వశ్చన్స్ దాకా కవర్ అవుతాయి. సో అది మీకు చెప్తాను, ఆ స్ట్రాటజీ కూడా మీకు ఎట్లా చదవాలని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, తెలంగాణ హిస్టరీ అండ్ కల్చర్. హిస్టరీ అంటే మీకు తెలుసు శాతవాహనుల నుంచి స్టార్ట్ చేస్తే ఆసఫ్ జాహీల వరకు ఉంటుంది. కల్చర్ అంటే మీకు తెలిసినట్టు తెలంగాణ పండుగలు కావచ్చు, జాతరలు, టెంపుల్స్ అండ్ తెలంగాణ యొక్క సంస్కృతి ఎలా ఉంది, వాటిపైన క్వశ్చన్స్ అడిగారు అనమాట. ఇక తెలంగాణ ఉద్యమం 5 క్వశ్చన్స్ అడిగారు. ఇవి మనకు లేటెస్ట్గా డైరెక్ట్ నేను తెలంగాణ ఉద్యమం సంబంధించి 4 వీడియో చేశానండి. అవి ఇంపార్టెంట్ టాపిక్స్ మీద చేస్తాను. ఆ ప్లేలిస్ట్ కూడా మీకు ఉంటుంది. ఆ 4 వీడియోస్ చూడండి, మీకు ఈ క్వశ్చన్స్ కవర్ అయిపోతాయి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అనేటువంటి 150 మార్క్స్ సిలబస్ అది. సో ఈ 150 మార్క్స్ సిలబస్ మీరు తెలంగాణ మూవ్మెంట్ మొత్తం ముందరేసుకొని చదివితే మీ టైం అయితే వేస్ట్ అవుతుంది. నేను చేసినటువంటి 4 వీడియోస్ని మీరు ఫస్ట్ ఒక్కసారి విని వాటిని నోట్స్ మేక్ చేసుకుని వాటిని రివిజన్ చేయండి. 5 క్వశ్చన్స్ వస్తే మీ దాంట్లోకి వెళ్ళి మినిమం 3 నుంచి 4 క్వశ్చన్స్ చేస్తారు. అలా ఉంటాయి ఆ క్లాసెస్. మీరు ఇప్పటి వరకు గ్రూప్ 2 గ్రూప్ 3 ప్రిపేర్ అయిన అభ్యర్థులు మన క్లాసెస్ ఫాలో అయి ఉంటారు. ఒక వీడియోకు దాదాపు 2 to 3 lakhs views ఉంటాయి. దానిలో కామెంట్స్ కూడా మీరు చెక్ చేయండి, ఎంత జెన్యూన్ రివ్యూస్ ఉంటాయి అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. ఇక నెక్స్ట్ తెలంగాణ ప్రభుత్వ పథకాలు మీకు ఆల్రెడీ చెప్పాను, కంపల్సరీ 8 కాదు 10 క్వశ్చన్స్ ఇచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 6 గ్యారంటీస్ ఉంటాయి కదా, వాటిపైన మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. ఇప్పుడు సోషియో ఎకానమీ సర్వే వచ్చింది, ఇది 5 క్వశ్చన్సే కాదు, అప్ టు 8 క్వశ్చన్స్ వరకు కూడా అడగవచ్చు నెక్స్ట్. ఓకేనా? So next geography, Telangana geography అనేటువంటిది మీకు ఒక 3-4 టాపిక్స్ అవుతే అవి కూడా మీకు కవర్ అయిపోతుంది. అంటే తెలంగాణ రిలేటెడ్ అంశాలు కనుక మీరు చదివినట్లయితే 31 క్వశ్చన్స్, పాలిటీ 2 చదివితే మనకు ఆటోమేటిక్గా 40 to 45 questions అనేది కవర్ అయిపోతుంది. ఓకేనా? ఇది మనం చదవాల్సినటువంటి, దీనివల్ల మనకి ఏం తెలుస్తుంది, మొత్తం అన్ని సబ్జెక్టు చదవాల్సిన అవసరం లేదు, 2 టాపిక్స్ని మనం ఎంచుకొని పర్ఫెక్ట్ చదివితే మంచి స్కోర్ వస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ విభాగం నుంచి కనుక చూస్తే 10 క్వశ్చన్స్ కవర్ అయినాయి పోయినసారి. ఓకేనా? అండ్ దీనిలో science and technology and general సైన్స్కి సంబంధించి 7 వచ్చాయి. ఇది ఇక్కడ నేను రెండింటిని ఎందుకు ఇట్లా మిక్స్ చేసి ఇచ్చానంటే, ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ కరెంట్ అఫైర్స్లో ఇప్పుడు బాగా ఎక్కువ అడుగుతున్నాడు. అంటే కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఎక్కువ అడుగుతున్నాడు టీజీపీఎస్సీ. మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి స్టాటిక్ అడగట్లేదు, ఎక్కువగా లేటెస్ట్గా ఇస్రో చేసినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ప్రయోగాలు కావచ్చు, అండ్ ఇంకా అదే కాకుండా కొన్ని క్షిపణులకు సంబంధించి వాటిని కొంత సబ్జెక్ట్ యాడ్ చేస్తూ అండ్ కరెంట్ ఇష్యూస్ని అడుగుతున్నాడు. అంటే వీటిని మీరు కలిపి చదువుకోండి. General science and science and technology current affairs ఇక్కడ నుంచి ఒక 17 కవర్ అయినాయి. సో అదనంగా మీరు చదవాలనుకుంటే అక్కడ ఒక 45, ఇవి ఒక 10, 17 దగ్గర దగ్గర 60 మార్కుల సిలబస్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడ నుంచి మీరు ఇక్కడ వరకు చదివిన తెలంగాణ అంశాలు, కరెంట్ అఫైర్స్ అనేది రెగ్యులర్గా మీరు చదువుతారు, పాలిటీని అదనంగా చదవండి. సో మిగతా మీరు టచ్ చేయకపోయినా కూడా చాలా మంచి స్కోర్ వస్తుంది. ఓకేనా? లేదు మాకు ఇంకా టైం ఉంది అనుకుంటే లాస్ట్ టైం మనకు మోడర్న్ ఇండియన్స్లో 5 క్వశ్చన్స్ వచ్చాయి. ఇవి కూడా చాలా డైరెక్ట్ క్వశ్చన్సే అడిగాడు. ఎకానమీ అనేది 4 క్వశ్చన్స్ రావడం జరిగింది. ఎకానమీకి సంబంధించి కూడా మనకు రెగ్యులర్గా అడిగేటువంటి ప్రణాళికలు కావచ్చు, చిన్న చిన్న టాపిక్స్ని పిక్ చేసి ఎకానమీ అడిగాడు. సో ఇండియన్ జాగ్రఫీ ఈ రెండు కలిపి ఉంది మనకి సిలబస్లో. మీకు సిలబస్ కూడా చూస్తాను. సిలబస్ షీట్లో ఇప్పుడు మనం ఇచ్చేటువంటి కవర్ అవుతుందా లేదా అని చూద్దాం. ఇక్కడ నేను తీసుకొచ్చినటువంటి ఈ ప్యాటర్న్ అనేటువంటిది ఇండియన్ జాగ్రఫీ అండ్ ఎకానమీ అనేది మనకు సిలబస్లో ఒకటే లైన్ కింద ఇచ్చాడు. అంటే ఈ రెండు కలిపితే మనకి 8 మార్క్స్ అనేటువంటి కవర్ కావడం జరిగింది అనమాట. మీరు జాగ్రఫీ ఎకానమీ మిక్స్ చేసి చదువుకోవాలి. ఎకానమీని సపరేట్గా మీరు 150 మార్క్స్ ఉన్నటువంటి గ్రూప్ 2 గ్రూప్ 3లో మాత్రమే డిఫరెంట్గా చదవాలి. మిగతా ఎగ్జామ్స్కి ఎట్లా చదవాలంటే geography and economy link topics ఎక్కువ చదవాలి. సో ఇక్కడ 8 క్వశ్చన్స్ అనేటువంటి కవర్ కావడం జరిగింది. ఒకసారి మీరు ఇదే ప్యాటర్న్ మనకి ఇక్కడ వీడిచ్చిన సిలబస్లో కవర్ అయిందా లేదా చూద్దాం. ఒకసారి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంకో కరెంట్ అఫైర్స్ నేషనల్ ఇంటర్నేషనల్ మనం ఇంత చూసాం, అక్కడ 10 క్వశ్చన్స్ అనేది కవర్ కావడం జరిగింది. ఇక general science and science in everyday life, environmental issues and disaster management అని చెప్పేసి ఇచ్చాడు. సో డిజాస్టర్ మేనేజ్మెంట్ 1-2 క్వశ్చన్స్ ఏమి ఇచ్చిండు. మొత్తం ఓవరాల్ చూసుకుంటే ఇక్కడ నుంచి మనకు 7 క్వశ్చన్స్ కవర్ అయినట్లు ఇంతకుముందు మీకు చెప్పడం జరిగింది. ఇంకా జాగ్రఫీ అండ్ ఎకానమీ ఇంతకుముందు చెప్పాను కదా, జాగ్రఫీ ప్యూర్ జాగ్రఫీలోకి వెళ్ళి 4 అడిగారు అండ్ ఎకానమీలోకి వెళ్ళి ఒక 4 అడిగారు. టోటల్గా 8 క్వశ్చన్స్ ఇక్కడి నుంచి కవర్ అయ్యాయి. ఇంకా ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీకు చెప్పాను కదా, పాలిటీకి సంబంధించి దీనిలో మనకు చూడండి పంచాయతీరాజ్ యాక్ట్ అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. నేను నెక్స్ట్ పాలిటీ వెయిటేజ్ ఎక్కువ ఉంది కదా, 12 to 13 questions ఉంది కనుక ఈ పాలిటీలో మీరు ఏ టాపిక్స్ చదవాలనేది కూడా నెక్స్ట్ వీడియో వస్తుంది మీకు. ఈ టాపిక్స్ను చదవండి అని చెప్పేసి నేను ఒక వీడియో చేస్తాను. ఆ టాపిక్స్లో ఏ అంశాలు చదివితే మీకు మార్క్స్ ఎక్కువ స్కోర్ చేయవచ్చు. ఎందుకంటే పాలిటీ అనేది చాలా లెంతీ సబ్జెక్ట్.
అది కూడా నేను ఒక వీడియో మీకు చేసి అందిస్తాను, ఫ్రీగానే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఇక నెక్స్ట్ మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి చూడండి, మనం నేషనల్ మూవ్మెంట్. సో మీరు మోడర్న్ ఇండియన్ హిస్టరీలోనే 5 క్వశ్చన్స్ మనకు కవర్ కావడం జరిగింది. ఇక history of Telangana and Telangana movement మీకు ఇంతకుముందు చెప్పాను కదా, తెలంగాణ హిస్టరీ ఆఫ్ అంటే ఇక్కడ ఈ సొసైటీ, కల్చర్, హెరిటేజ్ అండ్ ఇవన్నిటి కలిపి చూడండి మీరు ఇక్కడ. సో నేను ఆల్రెడీ ఇక తెలంగాణ పాలసీస్ ఇవన్నీ కలిపితే మనకి చెప్పాను కదా 31 క్వశ్చన్స్ వచ్చాయని చెప్పాను. దగ్గర దగ్గర 31 క్వశ్చన్స్ అనేటువంటి రావడం జరిగింది. దీనిలో ఒక జాగ్రఫీ కూడా 1-2 క్వశ్చన్స్ యాడ్ చేశారనమాట ఈ 3 టాపిక్స్లకి వెళ్ళి, ఓకేనా. ఇక ఎథిక్స్ అని చెప్పేసి 1-2 క్వశ్చన్స్ ఉంటాయి సోషల్ అవేర్నెస్ సంబంధించి. ఇది ఒక కొత్త టాపిక్ దీనిలో యాడ్ చేస్తారు, నెక్స్ట్ ఉంటుందో ఉండదో తెలియదు కానీ. సో ఓవరాల్గా చూడండి ఇది కవర్ చేసింది అక్కడ. ఇక్కడ ఈ సిలబస్ ప్యాటర్న్ మనకు మనం చూసినటువంటి దీనికి సింక్ అవుతుంది చూడండి, యాజ్ it ఈస్గా ఇవి మనకు లాస్ట్ టైం సిలబస్ అనేది ఫాలో అయింది టీజీపీఎస్సీ, ఓకేనా. సో ఈ రకంగా మీరు ఇప్పుడు చదవాల్సినటువంటి టాపిక్స్ ఏంది, ఫస్ట్ మీరు పాలిటీని కంప్లీట్ చేయండి, ఓకేనా. సో పాలిటీని ఫస్ట్ మీరు కంప్లీట్ చేసినట్లయితే మీకు పాలిటీతో పాటుగా మరి మరొక హాఫ్ పార్ట్ ఏం పెట్టుకుంటారు, తెలంగాణ అంశాలు, తెలంగాణ రిలేటెడ్ అంశాలు అంటే history, culture and schemes and current affairs కూడా మీరు మిక్స్ చేసుకొని చదవండి. ఈ రెండు టాపిక్స్ని మీరు ఇనిషియల్గా కంప్లీట్ చేసుకోండి. అండ్ కరెంట్ అఫైర్స్ అనేది మీరు రెగ్యులర్గా ఫాలో అవుతారు. మీరు మన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి కదా, రెగ్యులర్గా నేను న్యూస్ పేపర్లో చెప్పేటువంటి current affairs and monthly 2 videos చేస్తాను, వీటిని ఫాలో కండి. నేను పదే పదే మళ్ళీ చెప్తున్నా, కరెంట్ అఫైర్స్కి సంబంధించి మీరు ఓవర్గా అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు చాలామంది సార్ కరెంట్ అఫైర్స్ నేను మీది ఫాలో అవుతున్నా, ఇంకా వేరే మ్యాగజైన్ ఫాలో అవుతున్నా, ఇవన్నీ ఒక బండిలాగా తయారు చేస్తారు అనమాట. అంటే ఒక మంత్కు ఒక 200, 150 నుంచి 200 పేజీల నోట్స్ రాస్తారు కొంతమంది, రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి రాస్తూనే ఉంటారు, రోజుకు 10 పేజీలు రాస్తారు. అట్లా 6 నెలల కరెంట్ అఫైర్స్ కాదు, 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ అడుగుతాడు. 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ మీకు ఒక్కొక్క పేజీ ఒక్కొక్క మంత్కి 150 పేజెస్ అంటే మీకు 1 ఇయర్కి ఎన్ని పేజెస్ కావాలి, దాదాపు 200 పేజెస్ నోట్స్ అవుతుంది, 2000 పేజెస్ నోట్స్ అవుతుంది. గంత ఇన్ఫర్మేషన్ మీ బ్రెయిన్లో మీకు గుర్తుంటుందా? సో గుర్తుంచు, మీరే ఒకసారి ఆలోచించండి, కరెంట్ అఫైర్స్కి ఎంత ప్రియారిటీ ఇవ్వాలో అంత ప్రియారిటీ అండి. కరెంట్ ఇష్యూస్ పరంగా కంటెంట్ మిక్స్ చేసుకొని చదవండి. బట్ టైం ఎక్కువగా కరెంట్ అఫైర్స్ మీద కూర్చోకండి. రోజు 3 గంటలు 4 గంటలు ఎక్కువ పేజీలకు వచ్చి రాయడం, ప్రతిరోజు కరెంట్ అఫైర్స్లో 10 పేజీలు నింపడం, ఇట్లా చేయకండి. దానివల్ల మీ time waste. Only current affairs మీదే పడితే మిగతాది అక్కడ ఇంకా దాదాపుగా 70 to 80% syllabus అనేది ఉంటుంది, దాన్ని ఎప్పుడు కంప్లీట్ చేస్తారు మీరు? కరెంట్ అఫైర్స్కి ఎంత ప్రియారిటీ ఇవ్వాలో అంత ఇవ్వండి. నేను అందుకనే 2 వీడియోస్లో మీకు కరెంట్ అఫైర్స్ కవర్ అయ్యే విధంగా చెప్తాను. నేను మంత్లీ కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా న్యూస్ పేపర్ అప్డేట్స్లో ఎందుకు చెప్తాను అంటే వీటిని మీరు లింక్ చేసుకొని చదవడం వల్ల కంటెంట్ కూడా మీకు అక్కడ కవర్ అవుతుంది అంతే. అందుకని నేను ఒక 15 మినిట్స్లోనే మీకు education updates and current affairs కలిపి అందిస్తాను. ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్కి టైం చాలా చాలా ఇంపార్టెంట్. సో దాన్ని మీరు ఎట్లా టైం మేనేజ్మెంట్ చేసుకుంటారనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అట్లా మీరు మీ టైంను మేనేజ్మెంట్ చేసుకుంటే ఎట్లా దేనికి ఎంత టైం ఇవ్వాలి, ఎట్లా చదవాలని మీకు మీరు ఆలోచించుకొని ఒక టైం టేబుల్ వేసుకోండి. సో ఇది మనకు జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఇట్లా మీరు ఫస్ట్ పాలిటీ అంటే తెలంగాణ అంశాలు అయితే ఫస్ట్ మీరు కంప్లీట్ చేయండి. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇది గతంలో వచ్చినటువంటి ప్యాటర్న్. సార్ ఇట్లే ఇస్తాడా మళ్ళీ పేపరు, యాజ్ it is ఇవే కవర్ అవుతాయంటే కవర్ కాకపోవచ్చు. టీజీపీఎస్సీ ఇటీవల మీరు చూసినట్టయితే కొంత డిఫరెంట్ స్ట్రాటజీని ప్లే చేస్తుంది. ఇటీవల మనకు టీజీపీఎస్సీ నిర్వహించిన పేపర్లో మీరు అబ్జర్వ్ చేయాలి. అంటే గ్రూప్ 2కి సంబంధించిన పేపర్ కావచ్చు, గ్రూప్ 3కి సంబంధించి కావచ్చు, ఇంకా అదర్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది లైక్ హెచ్డబ్ల్యూ కావచ్చు, అండ్ ఇంకా ఈవో కావచ్చు, అండ్ ఇంకా కొన్ని టెక్నికల్ ఎగ్జామ్స్, ఇట్లా చాలా రకాల ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది. దానిలో మనకు జనరల్ స్టడీస్ పేపర్ ఉంది. ఆ పేపర్లో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి, ఎట్లా అడుగుతున్నాడు, గత లాస్ట్ 1 ఇయర్లో టీజీపీఎస్సీ ఎటువంటి స్ట్రాటజీ ప్లే చేసింది జనరల్ స్టడీస్ విభాగంలో అనేది మనం కొంత అవేర్నెస్ తీసుకొచ్చుకొని దీనికి లింక్ చేసుకోవాలి. సో ఈ డెమోగ్రఫీ అనేది కనుక చూస్తే మనకు గతంలో VROలో మనకు పెద్దగా అడగలేదండి, కానీ ఇటీవల కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్లో డెమోగ్రఫీ మీకు 3 నుంచి 4 క్వశ్చన్స్ అడుగుతున్నాడు. సో ఇది ఇప్పుడు మనం లింక్ చేసుకోవాలి. ఈసారి కూడా ఈ స్ట్రాటజీ ప్లే చేయవచ్చు. అక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే జనాభాకు సంబంధించిన దానిపైన 3 నుంచి 4 క్వశ్చన్ జనరల్ స్టడీస్ విభాగం నుంచి అడుగుతాను, ఇంకెక్కువ కూడా అడుగుతున్నాడు ఒక్కొక్కసారి. అంటే ఇది లేటెస్ట్గా టీజీపీఎస్సీ యొక్క ఫేవరెట్ టాపిక్ అయిపోయింది. సో దీన్ని మనం యాడ్ చేసుకుని చదవాలి, ఆ టాపిక్స్తో పాటు ఇది చదువుకోవాలి. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఎక్కువ స్కోప్ ఇస్తున్నాడు. అంటే లేటెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన వాటిపైన కూడా మనకు టీజీపీఎస్సీ ఇప్పుడు నిర్వహించిన పేపర్స్ ఒకసారి చూడండి. 2024 are 23లో కండక్ట్ చేసినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3కి సంబంధించిన జనరల్ స్టడీస్ పేపర్స్ అన్ని ముందట వేసుకొని ఒకసారి క్వశ్చన్స్ అబ్జర్వ్ చేయండి. ఈ ప్యాటర్న్ కూడా మనం ఫాలో అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అదే రకంగా ఇస్తారని కూడా మనం చెప్పలేం, చేంజెస్ చేయవచ్చు. అట్లా ఇస్తానని చెప్పేసి మనకి ఎక్కడ మెన్షన్ చేయలేదు. పార్టీలో ఎక్కువ క్వశ్చన్స్ ఇస్తా, తెలంగాణ మూవ్మెంట్లో ఎక్కువ ఇస్తా అని చెప్పేసి మనకు సిలబస్లో ఎక్కడ మెన్షన్ చేయడండి. మనం గత పేపర్స్ను పరిశీలించుకునే మనం ఒక ఐడియాకి వచ్చి చదువుతాం అంతే. ఇంకా నెక్స్ట్ ఇగో జాగ్రఫీ ఫారెస్ట్ రిపోర్ట్ ఉన్నది కదా, జాగ్రఫీకి సంబంధించి మనం ఇండియన్ ఫారెస్ట్ రిపోర్ట్ అని చెప్పేసి మనకి ఇప్పుడు 2023 సంబంధించిన రిపోర్ట్ కూడా వచ్చింది. సో ఈ రిపోర్ట్ మీకు వెళ్ళి మినిమం ఒక క్వశ్చన్స్, మాక్సిమం 2 క్వశ్చన్స్ అడుగుతున్నారు టీజీపీఎస్సీ ఇటీవల. నేను ఇవన్నిటిని చూసిన తర్వాత మీకు చెప్తున్నాను. ఇంకా అంతర్జాతీయ సంబంధాలు కావచ్చు, వీటికి సంబంధించి కూడా ఎక్కువ క్వశ్చన్స్ పడుతున్నాయి. కరెంట్ అఫైర్స్ కోణంలో పేపర్ ఉంటుంది ఎక్కువ. అంటే ఇవి లేటెస్ట్గా టీజీపీఎస్సీ ఫాలో అవుతున్నటువంటి స్ట్రాటజీ. ఆ గత స్ట్రాటజీ VRO పేపర్ అండ్ ఈ స్ట్రాటజీని మిక్స్ చేసుకొని మీరు చదవండి. చదివినప్పుడు మీకు మంచి స్కోర్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇట్లా మీరు ఓవరాల్గా అప్పటి పేపరు అండ్ ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్ని కనుక మిక్స్ చేసి చదివితే మీరు ఎక్కువ స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు VRO ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఫాలో కావాల్సినటువంటి మెథడ్. సో నేను మళ్ళీ మీకు ఈ పాలిటిక్స్ సంబంధించి ఏ టాపిక్స్ చదవాలి అండ్ అదేవిధంగా తెలంగాణ అంశాలకు సంబంధించి ఏ టాపిక్స్ చదవాలి, ఇవన్నిటి మీద వీడియో చేశానండి. పాలిటిక్స్ సంబంధించి మీకు చెప్పాను ఇంతకుముందే, అన్ని వీడియోస్ ఉన్నాయి మీకు. అదేవిధంగా హిస్టరీ మీద ప్రతి టాపిక్, హిస్టరీ మీద మనకు శాతవాహనులకు సంబంధించి 50 క్వశ్చన్ చేశాను, కాకతీయులకు సంబంధించి 50 చేశాను, అండ్ కుతుబ్ షాహీలకు సంబంధించి 50, అండ్ ఇది అసఫ్ జాహీలకు సంబంధించి ఇట్లా 200 క్వశ్చన్స్ ఫ్రీగా మీకు అప్లోడ్ చేశాను హిస్టరీ. ఆ క్వశ్చన్ చదివితే అయిపోతుంది, టాపిక్ చదువుకుని ఆ క్వశ్చన్స్ చేయండి, ప్లేలిస్ట్ ఉంటుంది మీకు. కల్చర్కి సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ మీద ఒక 6 వీడియో చేశాను. అండ్ తెలంగాణ ఉద్యమం సంబంధించి మీకు ఇంతకుముందు చెప్పాను 4 చేశాను. తెలంగాణ పథకాలకు సంబంధించి 2 వీడియో చేశాను. ఒకటి వచ్చేసి మొత్తం కంటెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక దాంట్లో మీకు క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక సోషియో ఎకానమీ సర్వే ఇప్పుడు లేటెస్ట్ నేను మీకు ఫ్రీగా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, కొంచెం వెయిట్ చేయండి, ఆ వీడియోస్ కూడా వస్తాయి. జాగ్రఫీకి సంబంధించి కూడా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద 3 వీడియోస్ ఏం చేస్తాను, అవి చదివితే మీకు సరిపోతుంది. జాగ్రఫీ, తెలంగాణ జాగ్రఫీ మీరు వేరే చదవాల్సిన అవసరం లేదు. ఇంపార్టెంట్ టాపిక్స్ సంబంధించి నేను చేశాను, మీరు చదివి వాటిని ఒక ఆర్డర్ ప్రకారం మీరు కంప్లీట్ చేయండి. ప్లేలిస్ట్లో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇది జనరల్ స్టడీస్. మరి సార్ ఇక్కడ జనరల్ స్టడీస్ ఓన్లీ 75 మార్క్స్ ఉంది కదా, ఇంకో 75 మార్క్స్ అనేది మనకి ఇక్కడ సెక్రటేరియట్ ఎబిలిటీస్ అని చెప్పేసి ఇచ్చాడు. ఇదే పేపర్ కనుక ఫాలో అయినట్లయితే మీరు టీజీపీఎస్సీ ఏ ఎగ్జామ్ తీసుకున్నా ఇంగ్లీష్ అండ్ రీజనింగ్ సంబంధించి ఇటీవల కొంచెం డెప్త్గా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అండ్ జాబ్ను డిసైడ్ చేసే సబ్జెక్ట్ కూడా ఇవే అండి. సో ఇప్పటి నుంచే మీరు ఏ టీజీపీఎస్సీ ఎగ్జామ్ తీసుకున్నా కూడా ఇవి ఉంటాయి. బేసిక్ ఇంగ్లీష్ ఉంటుంది, ఈ మెంటల్ ఎబిలిటీ కావచ్చు, లాజికల్ రీజనింగ్ ఉంటుంది, న్యూమరికల్ ఎబిలిటీ అండ్ ఆర్థమెటిక్ అనేది ఉండకపోవచ్చు, కానీ ఈ టాపిక్స్ అనేటువంటి రెగ్యులర్గా ఉంటున్నాయి. సో రెగ్యులర్గా మీరు రీజనింగ్ సంబంధించిన టాపిక్స్ ప్రాక్టీస్ చేయాలి, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గ్రామర్ ఉంటుంది కదా వాటిని కూడా ప్రాక్టీస్ చేయాలి. ఇది మీరు నెగ్లెక్ట్ చేస్తే మీకు జాబ్ రాదు. ఈ జనరల్ స్టడీస్ చదువుతూనే వీటిపైన కూడా మీరు ఫోకస్ చేయాలి. ఎందుకంటే చాలామంది ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్ ఇక్కడనే ముందు పడుతున్నారు. తెలుగు మీడియం వారితో పోల్చుకుంటే వాళ్ళు ఇంగ్లీష్ బాగా చేస్తున్నారు. సో అందరికంటే ఒక 4-5 మార్క్స్ ఎక్కువ ఎక్కువ ఉంటున్నారు కనుక మీరు ఇంగ్లీష్ మంచిగా గ్రామర్ నేర్చుకోండి ఇప్పటి నుంచి. దాంతోపాటు మెంటల్ ఎబిలిటీ అనేటువంటివి అంటే రీజనింగ్ సంబంధించి కూడా కొన్ని టాపిక్స్ని పిక్ చేసుకొని మనకు ఇటీవల టీజీపీఎస్సీ రీజనింగ్ ఎట్లా అడుగుతుంది ఆ క్వశ్చన్స్ అన్ని ఒక దగ్గర రాసుకొని వాటి లెవెల్లో మీరు ప్రాక్టీస్ మొదలుపెట్టండి. దీనికి కూడా మీరు టైం ఇవ్వాల్సిందే. పేపర్లో కంపల్సరీ ఇంగ్లీష్ అండ్ ఈ రీజనింగ్ అనేది ఉంటుందండి. ఎంతో కొంత వేటేజ్ తోటి మాత్రం 100% పేపర్లో మనకి ఎట్లా ఉన్నా కూడా మనకు రాబోయేటువంటి VRO ఉద్యోగాలకు సంబంధించి ఈ సిలబస్ ఉంటుంది. మీరు ఉండదు అనుకోకండి, ఎంతో కొంత వేటేజ్ తగ్గుతుంది కావచ్చు కానీ ఉంటుంది కనుక సో వీటిని కూడా మీరు నెగ్లెక్ట్ చేయకుండా సీరియస్గా చదవండి. సో ఇవి దీనికి సంబంధించి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద మీరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసినట్లయితే వాటికి సంబంధించి నేను రిప్లైస్ ఇస్తాను, లేదంటే మరొక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఉగాది ఆఫర్ అనేది రన్ అవుతుంది మన యాప్లో. మీకు గ్రూప్ 2గా సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే 199కి అందిస్తున్నాం. అండ్ నెక్స్ట్ VRO ఉద్యోగాలకు సంబంధించి కూడా నేను ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో కోర్స్ అయితే లాంచ్ చేస్తాను. టెస్ట్ సిరీస్ కూడా తీసుకొస్తాను నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. అండ్ ఫ్రీ క్లాసెస్ కూడా నేను యూట్యూబ్ ద్వారా మీకు అందిస్తాను. ఛానల్ ఫాలో కానీ మీరు రెగ్యులర్గా సరిపోతుంది. ఆల్రెడీ చాలా ఇన్ఫర్మేషన్ మన ప్లేలిస్ట్లో ఉంది, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఏమైనా కోర్సెస్ కావాలనుకుంటే ఇవి తీసుకొని ఇప్పుడు మీరు ఆ కోర్సెస్ సంబంధించిన వీడియోస్ వినేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఇన్స్టా పేజ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు వాటిని ఫాలో కండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ పీడిఎఫ్స్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you friend.